సో Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. ఈరోజు మనం ఐదుగురు మిత్రులు ధర్మాన్ని నేర్చుకోవడానికి మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నలుమూల నుంచి వచ్చారనమాట. మూడు రోజుల బేసిక్ అయాది వాస్తు కార్యక్రమంలో ఈ రోజున రెండు రోజులు అయింది, పూర్తి స్థాయిలో జ్ఞానాన్ని ఆర్జించారు. ఇవాళంతా ప్రాక్టికాలిటీ అప్లికేషన్ మీద. ఇందులో భాగంగా అసలు శంకు అంటే ఏంటి, శంకుస్థాపన ఏంటి అనేది తెలుపుదామని, ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇవాళ మన కర్మ ఏంటంటే ఇల్లు మొదలు పెట్టే ముందు భూమి పూజ చేసేటప్పుడు అక్కడ ఎక్కడైతే పూజ నిర్వహిస్తామో అది ఇంటి ఈశాన్యం కావచ్చు, చాలామంది ఇంటి బ్రహ్మస్థానం అనుకోవచ్చు. ఆ పూజా విధానం చేసే చోట పిట్టు తీసి ఆ పిట్టు తీసి ఇలాంటి శంకు ఆకారంలో ఉన్నదాన్ని ఒక పాలకర్రతో చేయిస్తారు. పచ్చి పర్టికులర్ గోదావరి జిల్లాలో పాలకర్ర అనేది వాళ్ళు ఎక్కువ వింటాం. ఆ పాలకర్రతో చేసింది పాలకర్రతో చేసింది ఏం చేస్తున్నారు, భూమిలో పాతిస్తున్నారు. అంటే అసలు శంకుస్థాపన అర్థం వేరు, భూమిలో పాతే డిపాజిట్కి అర్థం వేరు. శంకు అనేది ఒక వుడెన్ ఇన్స్ట్రుమెంట్. చూడండి, శంకు ఆకారంలో ఉన్నది, కింద రౌండ్గా ఉంది, పైకి వచ్చేటప్పటికల్లా ఒక ట్యాపర్గా ఉంది. కాబట్టి ఈ ఆకారాన్ని శంకు అన్నాం మనం. ఓకే, ఈ శంకు ఆకారంలో ఏదైతే ఉన్నదో దీన్ని ఒక సూర్య సంచారాన్ని బట్టి, ఆయన సూర్యుని చూపెట్టు, సూర్య సంచారాన్ని బట్టి భూమి తిరుగుతుంది సూర్యుని చుట్టూ, ప్లస్ తన చుట్టూ తాను తిరుగుతుంది. ఆ యొక్క రొటేషనల్ స్పీడ్ని కూడా అంచనా వేయడానికే కాకుండా భౌగోళికమైనటువంటి దిక్కులను కనుక్కునేటటువంటి సాధనం ఇది. అక్కడ ఈ లోపల ఎవరైనా నాలుగు నిమిషాలు వస్తే చెప్పాలి, ఇక్కడ ఆపుతాను నేను. భౌగోళికమైన దిక్కులకి సాధించేటటువంటి పద్ధతిని శంకు అంటారు. బై యూజింగ్ the శంకు యాజ్ అన్ ఇన్స్ట్రుమెంట్, దీన్ని సాధకంగా ఉపయోగించడం ద్వారా భూమి పైన నిలబడి ఒక నిర్దిష్టమైనటువంటి ఒక సర్కిల్ గీయడం ద్వారా, మధ్యలో దీన్ని పెట్టడం ద్వారా, సూర్యుని యొక్క షాడో దీని మీద పడడం ద్వారా ఉదయం షాడో అనేది ఈ యొక్క సర్కిల్కి పశ్చిమాన టచ్ అవుతుందండి ఒక కసేపట్లో, ఒక ఏడెనిమిది నిమిషాల్లో.
అయిపోయింది సార్, అయిపోయింది సార్, అయిపోయింది.
ఆపండి,
అయిపోయింది అయిపోయింది అయిపోయింది
అది పాస్ పెట్టండి మన మాట. సో ఇక్కడ వచ్చినటువంటి విద్యార్థులకి ఖచ్చితంగా ఇటువంటి వాటి వల్ల అవగాహన కల్పిస్తేనే సమాజానికి వాళ్ళు ఎడ్యుకేట్ చేయగలుగుతారు. సో ఈరోజు ఇక్కడ మనం చేసేది ఏంటంటే, ఈరోజు ఉత్తరం దిక్కుని కనుక్కోండి. ఈరోజు వచ్చేది ఖచ్చితమైనటువంటి ఉత్తరం దిక్కు ఉండదు ఉండదు. ఎందువల్ల ఇప్పుడు ఏ నెల మనకి నవంబర్, దక్షిణాయనంలో ఉన్నాము.
నవంబర్ అండి.
అంటే మనకి డే లైట్ తక్కువ, డే ఉత్తరార్ధ గోళంలో ఉండే వాళ్ళకి డే టైం తక్కువ ఉంటుంది. ఆపోజిట్ దక్షిణార్ధ గోళంలో ఉన్నవాడికి మనకి ఎంతైతే తగ్గిందో ఆ వారం పెరుగుతుంది. సో ఆ వేరియేషన్ అనేది ఇక్కడ ఉంటుంది. అది ఇక్కడ బేసిక్గా విషయం ఏంటంటే అసలు శంకుస్థాపన ఏంటి, ఎలాగ పాయింట్లు నోట్ చేస్తారని ఒక ప్రాథమిక అవగాహన అనేది వస్తుంది కదా ఈ స్టేజ్కి.
వస్తాను.
సో అందువల్ల ఇది కిష్కువస్తా ప్రమాణం. ముప్పై మూడు అంగుళాల ఎత్తు దీని పరిధి, కింద ఐదు అంగుళాల పరిధి డయామీటరు, పైన ఒక అంగుళం డయామీటరు. అంగుళం అంటే మన లెక్కలో అంగుళం, ప్రపంచంలో ఉన్న అంగుళం కాదు.
One inch three by eight. Sorry,
okay, మన ప్రమాణంలో ఏదైతే చెప్పారో ఆ ప్రమాణంలో తీసుకొని దీన్ని తయారు చేశారనమాట. ఇది భూమి అని మనం అనుకునేటప్పుడు, ఓకేనా, భూమి అని అనుకునేటప్పుడు ఈ శంకును ఉపయోగించడం ద్వారా ఈ షాడోస్ చూసారా, ఈ షాడో అనేది క్యాస్ట్ అవుతుంది. ఉదయం పూట ఏమవుతుంది, తూర్పున సూర్యుడు ఉదయిస్తాడు కాబట్టి ఈ నీడ ఎక్కడో పశ్చిమ నుంచి మెల్లగా వస్తుంది అనమాట. వచ్చి ఒక స్పెసిఫిక్ టైంకి ఈ పాయింట్ కనెక్ట్ అయినప్పుడు ఆ పాయింట్ని ఏ అని తీసుకోవాలి. ఉదయం మార్క్ అది. మధ్యాహ్నం ఒకటిన్నర రెండున్నర టైం కల్లా ఏంటంటే అది ఇలా వచ్చి ఇలా వచ్చి ఈ రిమ్ముని ఎక్కడో టచ్ చేయడం మొదలు పెడుతుంది. ఇక్కడ ఎక్కడో టచ్ చేస్తుంది ఇక్కడ. ఓకే, సో అది బి అని తీసుకోవాలి. ఆ రెండింటిని మనం దారాలేసి కలిపినప్పుడు మనకది ఒక స్పెసిఫిక్ లైన్ వస్తుంది. ఆ లైన్ ఆ రోజు ఉత్తరం దిక్కును సూచిస్తుంది. దాన్ని మూలమట్టాలకు పెట్టి ఫిష్ కటింగ్ అంటారు. చేయడం ద్వారా మిగతా దిక్కులు కూడా ఇంకో రెండు దిక్కులు కూడా కనుక్కుంటాం. ఆ రకంగా ఇల్లు కట్టే ముందు ఇల్లు దిక్కులకు సరిపెట్టి కట్టాలి. దిక్కులకు సరిపెట్టి ఎందుకు కట్టాలి? భూ చైతన్యాన్ని ఇల్లు తీసుకోవాలంటే భూమి మీద, భూమి ఉపరితలం మీద మన కంటికి కనపడకుండా ఉత్తరం ధ్రువం నుంచి దక్షిణ ధ్రువానికి, తూర్పు ధ్రువం నుంచి పశ్చిమ ధ్రువానికి ఆ యొక్క శక్తి, భూశక్తి భూమి ఉపరితలం మీద గ్రిడ్స్ రూపంలో ప్రవాహం చేస్తూ ఉంటుంది పైన. మన ఇల్లు దాన్ని ఒడిసి పట్టాలి, కానీ అది మన కంటికి కనపడవు. గ్రిడ్ లైన్స్, గ్రిడ్ లైన్స్ని పట్టుకోవాలి. మనకు తెలిసిందల్లా ఒకటే, దిక్కులకు సంబంధించిన లైన్లు నువ్వు కానీ పట్టుకోగలిగితే అవి ఈ యొక్క గ్రిడ్ లైన్స్కి ప్యారలల్గా ట్రావెల్ చేస్తాయి, రెండు సమాంతరంగా ట్రావెల్ చేస్తాయి. అంటే ఒకదాన్ని పట్టుకుంటే ఇంకో దాన్ని పట్టుకున్నట్టే. అందువల్ల గ్రిడ్ లైన్స్ మీద ఉన్నటువంటి శక్తిని ఇల్లు తీసుకోవాలి కాబట్టి, ఇల్లు చైతన్యం అయితేనే మనం చైతన్యవంతులు అవుతాం కాబట్టి, గ్రిడ్ లైన్స్ కంటికి కనపడవు కాబట్టి మనం దిక్కులను సాధించి దిక్కును పట్టుకుంటున్నాం. దిక్కులు ప్రాశస్తత, ఒక్కసారి నువ్వు దిక్కును పట్టుకో, నీ తాలూకు ఇంటి ప్లాన్ కూడా గ్రిడ్ లైన్ వేస్తావు.
దిక్కులు పట్టుకుంటే ఆటోమేటిక్గా గ్రిడ్లను పట్టుకున్నట్టే.
ఇవి కూడా ఆల్రెడీ ఒక గ్రిడ్ ఉంది, ఇన్విజిబుల్ గ్రిడ్ అది. నువ్వు ఎప్పుడైతే ఆ గ్రిడ్ మీదకి, దిక్కు లైన్ మీదకి దీని ఇంటిని ట్రాన్స్ఫర్ చేసావో, ఈ గ్రిడ్ లైన్ మీదకి ఆ గ్రిడ్ లైన్ ట్రాన్స్ఫర్ చేసినట్టు. ఎప్పుడైతే ఆ రకమైనటువంటి అలైన్మెంట్ జరిగిందో ఇల్లు ఆ మహా చైతన్యాన్ని, భూమి యొక్క చైతన్యాన్ని ఇల్లు తీసుకుంటుంది. ఈ అర్థం తెలియకుండా ఫ్రీగా వచ్చేటటువంటి ఆ ప్రకృతి తత్వాన్ని ఇంట్లోకి తీసుకోకుండా రోడ్డును బట్టి ఇల్లు, లేదంటే దిక్మూడం అంట. దిక్మూడము ఆడి బొంద, ఆడి శారదం.
దిక్కుమూడం చూసేవాడి కంటికి, మన ఇంటికి కాదు. దిక్కుమూడం ఏంటి? నాలుగు ఇల్లులు ఉన్నాయి, నేను తిప్పు కట్టాను, నాకేమైనా కలుగుతుందా? చూసేవాడికి కలుగుతుందా? ఆ దిక్కుమూడం ఎవడికి?
తీసుకున్నాను
చూసేవాడికి. మనకెందుకు? మన ఇల్లు చైతన్యం తీసుకోవాలంటే నువ్వు దిక్కు సరిపెట్టు, that's all. నువ్వు ప్రకృతిని ఫాలో అవ్వకుండా నేను పక్కింటి ఫాలో అవుతా అంటే
అంతే, అలాగే ఉంటుంది.
నీ ఇల్లు ఫ్రీగా వచ్చేది తీసుకోకపోగా అది ఏమాత్రం ఆ యొక్క వీధి ఆగ్నేయ ప్రాచికున్నా సరే ఆ యొక్క భూశక్తి తీవ్రత ఎక్కువగా తీసుకుంటుంది ఇల్లు. నీకు ఎంత కావాలో అంతే తీసుకోవాలి ఎనర్జీ, గుర్తుపెట్టుకోండి. నీకు ఎంత పంచదార కావాలో అంతే వేసుకోవాలి కాఫీలో.
ఎక్కువ వేయకూడదు, తక్కువ వేయకూడదు.
అందుకే మనం కంపాటబుల్ ఎనర్జీస్ అంటాం. పాజిటివ్ నెగిటివ్ అనే మాట నేను మాట్లాడలేదు. కంపాటబుల్, నీకు కంపాటబుల్గా ఉన్న ఎనర్జీని నువ్వు క్రియేట్ చేసుకో. నీ కంపాటబుల్గా ఉంది, ఆయన కంపాటబుల్గా కాకపోవచ్చు. అది శక్తితత్వం తప్ప, శక్తి తప్ప నీ తప్పు.
కాదు.
నువ్వు ఎంచుకునేది నువ్వు సరిచూసి ఎంచుకో. ఈ భూతత్వాన్ని ఇల్లు తీసుకోకుండా నువ్వు తర్వాత ఏది చేసినా అది ఒక అన్ఎక్స్పెక్టెడ్ రిజల్ట్స్ కింద ఉంటుందన్నమాట. నువ్వు ఎక్స్పెక్టెడ్ రిజల్ట్స్ కావాలి. ఇల్లు అంటే ఏంటి? ఆ చైతన్యం ఉంది, ఆ చైతన్యం స్వాతి నక్షత్రం వేశానంటే ఆ స్వాతి నక్షత్రం యొక్క కాన్షియస్నెస్తో ఆ వేవ్ లెంత్ ఆ లోపల స్పేస్ గాడు ఆ నటరాజ నర్తనం చెయ్యాలి. ఆ లోపల మనకు అనుకూలమైన నటరాజ నర్తనం చెయ్యాలి ఆయన. ఆ ధర్మాన్నే ఆయాది గణనం నేర్చుకోవడం ద్వారా నిర్వచిస్తున్నాం మనం. ఇవాళ మీరు ఈ రెండు రోజుల్లోనే ఏం నేర్చుకున్నారు? మీకు కంపాటబుల్గా ఉండే చైతన్యం ఏంటి, ఇంటి నక్షత్రం ఏంటి తెలుసుకున్నారు. ఆ చైతన్యానికి కావాల్సినటువంటి ఆయాది నెమ్మని ఎలా పట్టుకోవాలో తెలుసుకున్నారు. ఆ పట్టుకున్న దాన్ని ఎన్ని ప్రపోర్షన్స్ చేయాలో స్థలాకారాన్ని బట్టి నేర్చుకున్నారు. దానికి సింహద్వారం ఎక్కడ పెట్టాలో నేర్చుకున్నారు. బ్రహ్మస్థానం ఎలా గుర్తించాలో నేర్చుకున్నారు. గదులు అమరిక ఎలా పెట్టాలో నేర్చుకున్నారు. మధ్యసూత్రం, యోని సూత్రం, బ్రహ్మసూత్రం, సోమసూత్రం, ఈ సూత్రాలంటే ఏంటి నేర్చుకున్నారు. మూలలు తొంభై డిగ్రీలు ఎందుకు ఉండాలో నేర్చుకున్నారు. ఎందుకు ఈశాన్యాలు ఇంటికి పెంచరాదా నేర్చుకున్నారు. ఎందుకు బ్రహ్మస్థానంలో ఏ యాక్టివిటీ చేయకూడదు నేర్చుకున్నారు. ఎందుకు ఇంటి యొక్క పెరిమీటర్లోనే గదులు వేసుకోవాలి నేర్చుకున్నారు. లేఅవుట్ వేయడం నేర్చుకున్నారు. గోడలు ఎక్కడ కట్టాలో నేర్చుకున్నారు. గోడలు కట్టినప్పుడు పిల్లర్ ఎక్కడ రావాలో అదే చెప్తుంది, అది మనం చేయాలి. ఇక మనకి తర్వాత మనకి మిగిలింది ఏంటి? ఈసప్రాచి అంటే ఏంటి? పలానా తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం నాలుగు దిక్కుల్లో ఉన్నదానికి ఈశాన్యానికి ఎలా తిప్పాలి, వాటి విధానం ఏంటి, అది బకాయి ఉండిపోయాం మనం ఈ బేసిక్ దాంట్లోనే. సో ఇంకా అది టైం పడుతుంది, ఇంకో నాలుగైదు నిమిషాలు టైం పడుతుంది. నాలుగైదు నిమిషాలు ఏంటి?
ఇంచుమించు ఒక పది నిమిషాలు సార్.
నాలుగు హాఫ్ అవర్. సో బయటికి మళ్ళగా వద్దాం. ఆయన ఆఫ్ చేయండి.
ఇక్కడ చిన్న రాయి.